కలలో సముద్రం కనిపించినా, నది కనిపించినా, సరస్సు కనిపించినా ధనలాభానికి సంకేతంగా భావించాలి. అలాగే కలలో నది దాటుతున్నట్టుగా కనిపించింది అనుకోండి, మీకున్న ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. ఆర్థిక ఇబ్బందులు మీరు దాటతారు అని చెప్పటానికి సంకేతంగా మీకు కలలో నది కనిపిస్తుంది. అలాగే కలలో మీరు నీళ్లు తాగుతున్నట్టు కానీ, నీళ్లు బావిలో నుంచి తోడుతున్నట్టు కానీ, నీళ్ల మధ్యలో మీరున్నట్టు కానీ కనిపించినా కూడా విశేషమైన ధనలాభం కలుగుతుంది. అలాగే కలలో తేనె తుట్టు కనిపిస్తే ధనలాభం కలుగుతుంది. ఇంట్లో మాత్రం తేనె తుట్టు ఉండకూడదు. తేనె తుట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషం, ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. కానీ కలలో తేనె తుట్టు కనిపిస్తే మాత్రం తొందరలోనే మీరు ధనవంతులు అవటానికి దానికి సంకేతంగా భావించాలని స్వప్న సిద్ధాంతం చెప్తోంది. అలాగే కలలో గులాబీ పూలు కనిపిస్తే చాలా మంచిది. కలలో మీరు ఏదైనా పండగ చేసుకుంటున్నట్టు కనిపిస్తే విశేషమైన ధనలాభం తొందరలో కలుగుతుంది. కలలో ఒక పండగ, ఒక ఫెస్టివల్ అందరూ కలిసి చేసుకుంటున్నారు.